కొన్ని వార్తాపత్రికలు, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, వాట్సాప్ మెసేజ్లు పదకొండు పన్నెండు కోట్ల రూపాయలు నాకు ఇచ్చినట్టు ఎలక్షన్లలో సూసైడ్ నోటులో నా పేరు రాసి చనిపోయినట్టు, వాళ్ళకు బుద్ధి పుట్టినట్టు రాయడం జరిగింది. మేము మా అతను చనిపోయి మా బాధలో మేముంటే దీన్ని చూసి మేమేమనుకోవాలో మాకు అర్థం కాలే. కొంతమంది శవాలపైన బొరుగులు ఏరుకుండే వాళ్ళంటే ఇలాగనే ఉంటారేమో అనిపించింది. మేము బాధలో ఉండాం, దాన్ని అర్థం చేసుకోకుండా మా పైన అవాకులు చెవాకులు రాసినారు. సూసైడ్ నోట్లో ఏదో పేరుందని. మా మిత్రుడు సు ఎన్వి సుబ్బారావు పద్దెనిమిదేళ్ళ నుంచి నాకు స్నేహితుడు. మా పార్టీ కంటే నాకే ఎక్కువ స్నేహితుడు. వైశ్య కులానికి చెందినవాడు, గట్టిగా మాకు సపోర్ట్ చేసేవాడు ఎక్కడ కూడా. అతని ఆర్థిక స్తోమత చాలా చిన్నది. ఎంత చిన్నదంటే అంత చిన్న ఆర్థిక స్తోమత. గాంధీ రోడ్లో పదడుగులు వెడల్పు, ముప్పై అడుగులు లేక నలభై అడుగుల జంపుతో ఒక చిన్న రూమ్ ఉంది. అది ఇంచుమించు రెండు కోట్లు కావచ్చు అతని ఆస్తి. అటువంటి వ్యక్తి ఎలక్షన్లలో మాకు పన్నెండు కోట్లు డబ్బులు తీసుకొచ్చి ఇచ్చినాడని చెప్తా ఉన్నారు. ఒక చిన్న ఒక వ్యక్తి పది రోజుల్లో పది పదహైదు రోజులు ఎలక్షన్ టైం లాస్ట్లో డబ్బులు ఎప్పుడు పంచుతాము? లాస్ట్ టైంలో పంచుతాము. ఆ టైంలో మాకు పన్నెండు కోట్లు తెచ్చే స్తోమత ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ఒక చిన్న వ్యక్తికి ఇస్తారా ఎక్కడైనా? ఆయనకేమన్నా కొరపాట్ రోడ్లో మిల్లు ఉందా? ఎక్కడన్నా పెద్ద పెద్ద ఇరవై ఎకరాలు యాభై ఎకరాల భూములు ఉన్నాయా? ఏముండాయి? ఆ ఇల్లు తప్ప ఏమీ లేదు ఆయనకు. అటువంటి వ్యక్తికి ఒకేసారి పన్నెండు కోట్ల రూపాయలు అతను తీసుకొచ్చి మాకిచ్చినట్టు, అతను మమ్మల్ని అడిగితే మేము ఇవ్వనట్టు ప్రచారం చేసినారు. ఎంత బాధాకరమైన విషయం అంటే, నిన్న ఆయన చనిపోయిన టైం నుంచి నేను వీడికి వచ్చేదానికి ఒక్క ఐదు నిమిషాల ముందు వరకు ఈ ప్రెస్ మీట్ పెట్టే వాళ్ళ మామగారు, అతని పిల్లనిచ్చిన మామగారికి ఫోన్ చేసి నేను అడిగినా, అన్నా ఎవరన్నా అప్పులోళ్ళు వచ్చినారా, మాకు ఇన్ని కోట్లు ఇవ్వాలా ఇన్ని కోట్లు ఇవ్వాలా అని అని అడిగితే ఇంతవరకు ఎవరు రాలేనాయనా, నిన్నంతా గబ్బుగా మా అల్లుణ్ణి చేసినారు, గబ్బు పట్టించినారు, మేము చచ్చిపోయిన బాధలో మేము ఉండాము, ఇంతవరకు మాకు అడగలేదు అని చెప్పినారు. అంత చిన్న ఆసామి, అతను చిన్న వ్యక్తి, అందులో వైశ్యాస్కి సంబంధించిన పెద్ద పెద్దోళ్ళతో ఇతనికి ఎక్కడా పరిచయాలు లేవు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలతో మాత్రమే ఇతనికి పరిచయాలు ఉన్నాయి. అటువంటి వ్యక్తి ఎవరన్నా నమ్మి పన్నెండు కోట్లు ఇస్తారా? ఆ వాట్సాప్లలో వచ్చినప్పుడు షేర్ చేసేప్పుడన్నా ఒక్కసారి ఆలోచన చేయాలి కదా, సెండ్ చేసేటప్పుడు ఒక్కసారి ఆలోచన చేయాలి కదా, ఇతని స్తోమత ఎంత, ఇతను ఇవ్వగలుగుతాడా, ఇప్పిగలుగుతాడా, ఇతన్ని నమ్మి పన్నెండు కోట్లు డబ్బులు ఇవ్వగలుగుతారా అనేది ఒక్కసారి ఆలోచన చేయాలి కదా. ఎవరో శవాల పైన బొరుగులు ఏరుకుండే వాళ్ళు అది సెండ్ చేస్తే దాన్ని మిగతా వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేస్తున్నారు. మిగతా ఛానల్స్ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ ఒక ఆర్జీటీవీ ఏదో చేసినారు, ఆయన ఎక్కడో ఉన్నాడు, ఆర్టీటీవీ ఎక్కడా, వీళ్ళకేం తెలుసు? చిన్న స్థాయి అతనుడు. అతనికి ఓవరాల్గా ఇప్పుడు విచారించుకుంటే మేము ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల వరకు సొంత అప్పులు ఉన్నాయి. అతనికి ఒక ఐదారు మంది ఫ్రెండ్స్ కలిసి ముప్పై లక్షల రూపాయలు ఇరవై ఏడు లక్షలు ఇచ్చినారు. అది ఇచ్చింది ఈరోజు కాదు, ఒక మూడు నాలుగు ఐదు సంవత్సరాల నుంచి ఇచ్చుకుంటా చేసుకుంటా వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్లో ఉన్నాయి. ఆ ఇరవై ఏడు లక్షలు ముప్పై లక్షలు ఉన్నాడు. అంతకు మించి బయట ఎవరూ లేరు, ఇచ్చినోళ్ళు లేరు. ఆ ఇరవై ఏడు లక్షలు కాక వాళ్ళ ఆమె చెల్లెలు అంటే మరదలు, ఈయనకు మా అయ్యకు మా సుబ్బారావు అయ్యకు మరదలు, ఆమెకు ఇరవై లక్షలు ఇవ్వాలి. అది ప్రతి సంవత్సరం వడ్డీ కట్టుకుంటున్నాడు ఎప్పుటా నుంచో. ఆయన అప్పులంతా కలిసి నలభై నలభై ఐదు లక్షలు ఉంటే పన్నెండు కోట్లు ఏ విధంగా తెచ్చి ఇవ్వగలుగుతాడు మాకు? ఇవ్వాలి కదా డబ్బులు, అది ఊరికే మాటలు కాదు. ఇంకొకటి, ఈ జూదం పందాలు, పందాలలో ఏం జరిగింది? అరవై ఎనిమిది లక్షలు ఇప్పటి వరకు మాకు తెలిసినది, మాకు ఇవ్వాలా అనే చెప్పినోళ్ళు ఒక ఐదు మంది. అరవై ఎనిమిది లక్షలు ఉంది. అరవై ఎనిమిది లక్షల్లో కూడా గతంలో మన డబ్బు వాళ్ళ డబ్బు పెద్ద మనుషుల దగ్గర పెడతా ఉన్నారు డబ్బు తీసుకుపోయి. ఇప్పుడు అట్లా లేదు. మనము మాట పైనే, అవతలోడు మాట పైనే ఇద్దరు ఒక స్లిప్ రాసుకొని నేను ఈ పార్టీ గెలుస్తుంది, నాకు ఈ పార్టీ గెలుస్తుంది అని స్లిప్పులు రాసుకున్నారు. అట్లాంటి మాత్రమే ఈ అరవై ఎనిమిది లక్షలు. ఈ అరవై ఎనిమిది లక్షలు ఒక ఐదు లక్షలు మాత్రం క్యాష్ కట్టినారు. ఆ క్యాష్ కూడా మా సుబ్బరావయ్య దగ్గరే కట్టినారు. ఒక్కరు మాత్రం. మా సుబ్బరావయ్యది ఐదు లక్షలు, అవతలోంది ఆరు లక్షలు, మొత్తం పదకొండు లక్షలు మా సుబ్బరావయ్య దగ్గరే కట్టింది వాస్తవం. మిగతాదంతా పట్టీలు రాసుకున్నారు, పేపర్లలో రాసుకున్నారు, నువ్వు గెలుస్తావు నువ్వు గెలుస్తావు అని. అది మొత్తం కలిస్తే అరవై ఎనిమిది లక్షలు ఉంది. అరవై ఎనిమిది లక్షలు ఆయనకు ఒక నలభై లక్షలు యాభై లక్షలు అప్పు పుట్టి ఉండింటే ఈరోజు ఈ పరిస్థితి లేదు. మా లాంటి వాళ్ళకి చెప్పి ఉన్నా కూడా ఈ పరిస్థితి లేదు. మాకు కూడా చెప్పలే. ఎందుకు? ఆల్రెడీ అన్న వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారు, బంగారెడ్డి ఇబ్బందుల్లో ఉన్నాడు, ఫైనాన్షియల్గా ఓడిపోయిన బాధలో ఉన్నాడు అనే ఆలోచనతో మాకు చెప్పలే. చెప్పుకోకుండా ఒక మూడు నాలుగు రోజుల తర్వాత వెళ్ళిపోయినాడు. వెళ్ళి వెళ్ళిపోయినాక ఇప్పుడు ఇట్లా జరిగింది. అంతకు మించి ఈయన కోట్లో పది కోట్లు నాలుగు కోట్లు రెండు కోట్లు జూదమాడింది లేదు. అరవై ఎనిమిది లక్షలే ఉంది. ఇంతవరకు సుబ్బారావు ఇంటి దగ్గరికి పోయి ఈ పన్నెండు కోట్లు చెప్తున్నారే, ఆ వ్యక్తులు ఎవరు ఒక్కరు కూడా పోలే. ఒక్కరు కాకపోతే ఒక్కరు కూడా మాకు డబ్బులు బాకీ ఉన్నాడు సుబ్బారావు అని పోలే. అప్పుడు ఏమని అర్థం? మీ కల్పితమా? అప్పులు బాకీ ఉంటే శవాలను ఇంటికాన్నే పండబెట్టి బూడ్చేసాటికి కానీ కాల్చేసాటికి కూడా పంపించకోకుండా మా డబ్బులు కథలు చెప్పండి, చెప్పినాక ఎత్తు అనే కాలంలో పన్నెండు కోట్లు బాకీ ఉంటే అది రారా, బయటికి రారా, చెయ్యరా? ఎంత దారుణంగా మీరు మా పైన బురద జల్లుతారు. ఇది న్యాయమా?
ఇంకోటి చెప్తా ఉన్నా, మా అయ్య, మా ఫ్రెండు, మా సుబ్బరావు అయ్య ఐదో నెల ఒకటో తేదీ నుంచి ఎలక్షన్ టైంలోనే కదన్నా మీరు ఫార్వర్డ్ చేసింది, మాకు పన్నెండు కోట్లు ఇచ్చినాడని. మా అయ్య సుబ్బరావు అయ్య అంటే మాకు అలవాటు మా అయ్య అనేది మేము. మా సుబ్బరావు అయ్య ఐదో నెల ఒకటో తేదీ నుంచి ఎలక్షన్లు పదమూడో తేదీ వరకు జరిగినాయి. పదమూడో తేదీ మేము ఈ మధ్య కాలంలోనే డబ్బులు పంచింది ప్రజలకు, ఓట్లకు. అప్పుడే మాకు డబ్బులు తెచ్చి ఇచ్చినాడు అనేది మీ కామెంట్. ఏ ఒక్క వ్యక్తి అయినా సరే మా అయ్య బాండు తీసుకొని వచ్చి నాతో ఇదో ఈ యాభై లక్షలు తీసుకున్నాడు, ఈ కోటి తీసుకున్నాడని, మా అయ్య వైశ్యాస్ కాబట్టి వైశ్యాస్కి సంబంధించి వాళ్ళ సభ ఉంది, వైశ్యాస్ సభ, ఆర్యవైశ్య సభ ఉంది. ఆ ఆర్యవైశ్య సభలోకి పోయి ఈ బాండు మాకు ఇతను డబ్బులు రావాలని చూపిస్తే, బాండ్ ఇస్తే ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ డబ్బులు కట్టేదానికి మాది బాధ్యత, నేను నేను ఇస్తాం, మేము ఇస్తాం, మాట తప్పం. నూటికి నూరు పర్సెంట్ ఒకటో తేదీ నుంచి పదమూడో తేదీ వరకు ఏ బాండ్ అయినా సరే, లక్ష కానీ కోటి కానీ, ఒకవేళ మా అయ్య సొంతానికి తెచ్చుకున్నా కూడా ఆ డబ్బులు బాండ్ రాపిచ్చి అది మాదే బాధ్యత, మాకే ఇచ్చినట్టు మేము భావిస్తాం, మేమే ఆ డబ్బులు కడతాం. ఆయన ముద్దు ఎప్పుడో రెండేళ్ల కిందటనో, మూడేళ్ల కిందటనో, నాలుగేళ్ల కిందటనో, ఐదు నెలల కిందటనో అప్పులు చేసుకునేది మాకు సంబంధం కాదు. ఎలక్షన్లు అయిపోయినాక మాకేమి ఇచ్చిండడు కదా, మాకు అప్పుడు అవసరం లేదు కదా. ఎవరికైనా సరే ఒకటో తేదీ నుంచి ఐదో నెల, ఒకటో తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగులో డబ్బులు ఇచ్చినప్పుడు ఎవరైనా బాండ్లు రాపిచ్చే కదన్నా, బాండ్లు కానీ చెక్కులు కానీ తీసుకుంటారు కదా, ఆస్తులు కానీ పెట్టుకుంటారు. ఈ మూడిట్లో ఏది జరిగినా మాదే బాధ్యత. మా అయ్య బాకీ ఉంటే ఆ లెక్క కట్టేదానికి సిద్ధం. మీ ఎవరైనా సరే మా దగ్గరికి తీసుకురావాల్సిన అవసరం లే. ఈ పచ్చ మీడియా ఉందే, మా పైన ఎవరైతే బురద జల్లినారో ఏ పత్రిక అయినా సరే ఆ పత్రికల ఆ పత్రికా విలేకరులతో సహా పోయి అక్కడ ఇవ్వండి, వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చి మేము డబ్బులు ఇచ్చిపోతాం.
ఇవ్వకుంటే ఇదే ప్రెస్ మీట్ పెట్టి మీరు మాట చెప్పినారు మీ అయ్య కోసం డబ్బులు కట్టలే అని అడగండి, మేము కడతాం. నాకు తెలిసి మా అయ్య ఒక్క బాండు కూడా ఒక్కరితో కూడా డబ్బులు తేలే ఎక్కడే కానీ. ఒకవేళ ఆయన ఐదు లక్షలు, పది లక్షలు, నాలుగు లక్షలు, మూడు లక్షలు అతను ఏదన్నా సొంతానికి తెచ్చుకోండొచ్చు, అది కూడా కట్టేయడానికి సిద్ధం మేము. ఇంకా ఇంకొకటి ఏం రాసినారన్నా, ఇది సూసైడ్ నోట్ అంటారన్నా. నిన్న ఇది లేకముందు ఏంటేంటో రాసి పెట్టారు సూసైడ్ నోట్లో బంగారెడ్డి పేరు ఉంది అని. ఏముంది ఇతను ఈ పేరు దీంట్లో? దయచేసి ఈ క్రింది నెంబర్లకు కాల్ చేసి చెప్పండి, కాల్ చేసి కాల్ చేయండి, దయచేసి ఈ క్రింది నెంబర్కు కాల్ చేయండి, నా పేరు ఎన్వి సుబ్బారావు, ప్రొద్దుటూరు, కడప అని ఇది రాసుకొని జేబులో పెట్టుకున్నాడు. దాని కింద ఏం పేర్లున్నాయి? బంగారెడ్డి నా పేరే, పోలీస్ నాగా, రాజేంద్ర ఆయన ఫ్రెండు, క్లోజ్, అతను కూడా క్లోజ్ ఫ్రెండే, క్లాస్మేట్స్ వీళ్ళిద్దరు. రామచంద్రారెడ్డి ఒక ఐదేళ్ల నుంచి ఈ పిల్లోడు ఫ్రెండ్గా ఉన్నాడు. శేఖర్ యాదవ్ మా సర్పంచ్, మా ఎంపీపీ. విజయ విజయవాడ నరేష్, ఇతను ఎవరో నాకు తెలియదు. రవి, విజయవాడ రవి మన ఊర్లోనే, మన ఊరు రవి ఇతను. బావుమరిది ఎవరు? సుబ్బారావు బావుమరిది కొడుకు, భార్య, ఇలా పేర్లు అన్ని పేర్లు దీంతో రాసి ఉన్నాడు. దాంతో మొట్టమొదటి పేరు నాది. భార్య కంటే, కొడుకు కంటే, బామర్ది కంటే, అందరికంటే ఎక్కువ నన్ను నమ్మినాడు. నమ్మి నేను ఏమి జరిగినా కూడా బంగారెడ్డికి తెలియజేయండి అని నా పేరు ముందు పెట్టాడు. ఎక్కడైనా ఎవడైనా భార్య పేరు ముందు రాస్తారు, రాయలే. బంధువుల పేరు రాస్తారు, రాయలే. నా పేరు రాసినాడు మా సుబ్బారావయ్య. ఎందుకు? నా మీద అంత అభిమానం. అట్లాంటిది నా పైన బురద జల్లేదానికి చేస్తారు. ఇది సూసైడ్ నోటా? ఇది సూసైడ్ నోటుకు అర్థమేమి? చనిపోయినప్పుడు అతని బాధలు, అతని మంచి బాగోగులు చెడ్డలు రాసి ఎవరు కారకులు, ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు రాస్తారు, దాన్ని సూసైడ్ నోట్. దీని ఏమంటారు? నేను చనిపోతే నా బాడీని వీళ్ళకి అప్పచెప్పండి, వీళ్ళకి తెలియజేయండి అని రాసినాడే తప్ప దీంతో అర్థం వేరుందా? నిన్న ఇంకో టీవీలో ఈ ఈ నెంబర్లు లేవు, ఊరికే పేరు చెప్తాడు, బంగారెడ్డి అంటాడు. ఏం రాసినాడు బంగారెడ్డిని? ముద్దాయ్యా నేను, నన్ను ఏమన్నా మా సుబ్బరావయ్య నన్ను నాకు డబ్బులు బాకినాడని రాసినాడా మా సుబ్బరావయ్య? ప్రేమతో నా పైన నాదే ఫస్ట్ పేరు రాసినాడు, వాళ్ళ భార్య ఎదురు లాస్ట్లో రాసుకున్నాడు.
ఎంత బాధ ఉంటుంది మాకు. ఈ రోజైనా సరే ఎవరైతే ఈ శవాల పైన బొరుగులు ఏరుకునే వాళ్ళు ఎవరైనా ఇట్లాంటి మానుకోవాలని, ఇట్లాంటి బురద జల్లే కార్యక్రమాలు గతంలో చల్లి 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 కూడా చాలా వరకు చల్లినారు, ఇప్పుడు కూడా చల్లుతున్నారు మా పైన. మా అయ్య చాలా మంచోడు, ఎవరికే కానీ కోట్ల రూపాయలలో బాకీ లేడు. ఉండేది వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కు ఆరు మంది, వాళ్ళు కూడా చిన్న చిన్నోళ్ళు. అతను ఉండే ఫ్రెండ్స్ కూడా ఆరు లక్షలు, మూడు లక్షలు, ఇరవై మూడు లక్షలు, నాలుగు లక్షలు ఇచ్చిన వాళ్ళే. కాబట్టి ఇప్పటికైనా మీరు ఇట్లాంటి తప్పుడు సమాచారాలు వాట్సాప్లలో పంపిస్తూ గబ్బు పట్టించేది, బురద జల్లేది మానుకోవాలని ప్రార్థిస్తున్నా. ఎంత వచ్చిందా? చెప్పినా కదా, ఫైనాన్షియల్ అదే
ఆ పందాల డబ్బు పెట్టి అతను
అరవై లక్షలు అరవై ఎనిమిది లక్షలు
చెప్తా
ఒక పర్టికులర్ మెంటాలిటీ మనిషి.
పోయినాయి.
చెప్తా. ముఖ్యంగా మా మా అయ్య చనిపోవడానికి కారణం పందాల డబ్బుల్లో అరవై ఎనిమిది లక్షలు కట్టాల్సినది ఉన్నది. ఆ అరవై ఎనిమిది లక్షలు ఒక యాభై లక్షల వరకు అప్పు తెచ్చుకోవాలనే ప్రయత్నం చేసినాడు. వాళ్ళ కుటుంబ సభ్యులైనా వాళ్ళ మామను అడిగినాడు, బామర్దిని అడిగినాడు, ఇంకా ఎవరినో కొందరిని బయట అడిగినాడు. ఆయనకు పుట్టలే. అయితే అతను బతికినే బతుకు ఎక్కడే కానీ ఒక్కరితో కూడా చిన్న మాట కూడా పడలే. చాలా రైట్ రాయలుగా మాలో అందరిలో కూడా బ్రహ్మాండంగా అతనికి విలువ ఇస్తా, అయ్యా అయ్యా అని పిలుచుకుంటా ఉన్నాం. అటువంటి వ్యక్తిని ఏదన్నా ఒక మాట మాట్లాడతారేమో, నన్ను నేను ఇంత బాగా బతికినా నన్ను ఈ అరవై లక్షల కోసం, ఈ అరవై ఎనిమిది లక్షల కోసం నన్ను మాట్లాడతారు, ఎక్కడో ఒకడో ఇద్దరో మాట్లాడతారేమో అనే ఆలోచనతో ఆ టెన్షన్లో ఒక మూడు రోజులు ఇక్కడ ఉన్నాడు. మేము ఓడిపోయిన తర్వాత మూడు రోజుల తర్వాత పోయినాడు. పోయి ఎక్కడికి పోయినది మాకు తెలియదు. వాళ్ళ భార్య నాకు ఫోన్ చేస్తే నేనే కంప్లైంట్ ఇప్పించిన త్రీ టౌన్ సిఐకి. ఆ తర్వాత సిడిఆర్ తెప్పని తెమ్మని చెప్పినాం, తెప్పిమని చెప్పినాం. సిడిఆర్ తెప్పించేదానికి లేట్ అయింది, వాళ్ళు తెప్పిలేకపోయినారు పోలీసు వాళ్ళు. అంతలోపలనే ఒకరోజు రాత్రి నాకు ఫోన్ చేసినాడు కొత్త నెంబర్ నుంచి. రాత్రి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాలకు నాకు ఫోన్ చేసినాడు.
ఆ ఫోన్ కొత్త నెంబర్ అనేసి నేను సైలెంట్లో ఉన్నా చూసుకోలే, కొత్త నెంబర్ అని కాదు సైలెంట్లో ఉన్నా చూసుకోలే. ఆ తర్వాత వాళ్ళ భార్యకు ఫోన్ చేసినాడు. భార్యకు ఫోన్ చేసి ఏం చెప్పినాడంటే, నువ్వు జాగ్రత్త, నీ పిల్లలు జాగ్రత్త అని చెప్పినాడు. చెప్తానే ఆమె మళ్ళా రిటర్న్ నాకు ఫోన్ చేసింది. పది గంటల రెండు నిమిషాలకు నాకు చేసింది. అంటే ఏడెనిమిది నిమిషాల డిఫరెన్స్తో ఆమెకు ఫోన్ చేసినది నాకు చేసినది. ఆమె నాకు చేస్తానే నేను ఎంటమ్మడే అమ్మ నాకు నెంబర్ పెట్టమ్మా అన్నా. అంతలోపలే నాకు డౌట్ వచ్చి ఈ నెంబరే ఉంటుందేమో కొత్త నెంబర్ కాదని నేను చేసిన. ఎవరికి? మా అయ్యకు. అప్పటికే నాకు లిఫ్ట్ చేయలే, ఫోన్ లిఫ్ట్ చేయలే. అది కూడా ఉంది. ఆ రోజే ఆమెతో మాట్లాడినాడు, నాతో కూడా మాట్లాడడానికి ప్రయత్నం చేసినాడు. నా సైలెంట్లో ఉండి నేను చూసుకోకపోవడంతో నేను ఎత్తలేకపోయినా. ఆమె ఎత్తింది, నాకు చెప్పింది. చెప్తానే మళ్ళీ చేసినాం. చేస్తే అప్పటికే నా ఫోన్ ఇంకా ఎత్తలే, ఆమె ఫోన్ ఎత్తలే. అక్కడి నుంచి రవికి కానీ రామచంద్రకు వీళ్ళందరికీ కూడా మళ్ళా ఫోన్లు చేసి చెప్పినాం. చెప్పి ఆ టైంలోనే సిడి తెప్పించుకున్నాం. లొకేషన్ లొకేషన్ తెప్పిస్తే పలాని ఏరియా అని వచ్చింది. ఆ కృష్ణానది ఒడ్డున ఆ ఏరియాకు వచ్చింది. అప్పుడే రవి అనే వ్యక్తి ఒక పిల్లోని పంపించినాడు. పంపిస్తే ఆడ ఆశ్రమం అన్నా ఇది కృష్ణానది ఒడ్డున ఆశ్రమము, ఈ ఆశ్రమంలో ఇప్పుడు ఈ టైంలో మొబ్బుగా ఉంది, పోలేకుండాము అని చెప్పినాడు. ఆ లొకేషన్ చూపించినది. ఫైనల్గా పొద్దున్నే ఇక్కడి నుంచి వాళ్ళ బావుమరిది, వాళ్ళ కొడుకు, మా తమ్ముడు, మా తమ్ముని ఫ్రెండు ఆ రామచంద్రారెడ్డి అందరూ కలుసుకొని విజయవాడ పోయినారు. పోయి ఈ సిడిఆర్ ప్రకారంగా మిగతా మళ్ళా ఎదుగులాడుకుంటా ఉంటే ఎంతసేపు ఉన్నా అది కృష్ణానది తీరంలోనే కానీ చూపించింది. ఫైనల్గా ఒంటి గంటకు మాకు కాల్ వచ్చింది పోలీసుల నుంచి, ఇక్కడ మీ పేరు రాసి నెంబరు మీ పేరు రాసి ఇట్లా చనిపోయినాడు, ఇట్లా ఈయన ఇతని పేరు ఎన్వి సుబ్బారావు అంటేనే మా వాళ్ళకు మేము ఫోన్ చేసి అక్కడే ఉన్నారు కాబట్టి ఆ టయానికి అక్కడికి పంపించి ఈ కార్యక్రమం చేసుకున్నాం. అతను చనిపోయేదానికి కారణం అహం. అహం అంటే ఎవరన్నా నన్ను ఒక మాట అంటారు అనే దానికి భయపడి అనిపించుకోకుండా చావాలని చచ్చి చనిపోయినాడు. అంతకు మించి ఇతనికి ఎక్కడే కానీ రెండు కోట్లు, నాలుగు కోట్లు, ఆరు కోట్లు, పది కోట్లు, ఇరవై కోట్లు అప్పులు లేవు. అరవై ఎనిమిది లక్షల జూదంలో పందాలలో పోగొట్టింది వాస్తవం. వా ఈ నలభై ఎనిమిది లక్షలు యాభై లక్షలు అతనికి పాత అప్పులు ఉండేది వాస్తవం. ఇంతకు మించి ఎక్కడ అప్పులు లేవు. ఈ రోజుటి వరకు ఒక్కడు కూడా నాకు అప్పు ఉండాడని రాలే. Thank you.